Audio Jungle.
నీళ్ళనే ఉన్నాయా అన్ని? మునిగినాయా?
చిన్న పిల్లల్ని అవి బట్టల్ని నిలబెట్టారు.
ఆ.
పెద్దవన్నీ
అక్కడ తీసుకెళ్దాం.
ఎంతవరకు ఉంది నీళ్ళు దాంట్లోకి?
మేకలకి
ఉంటున్నాయా? మంచిగానే ఉన్నాయా? ఉన్నాయా బాగానే?
సార్ ఈయన ఉంటాడు అక్కడ, ఇతను ఇతనే ఇక్కడ
మేకలు నీళ్ళు ఎక్కడి వరకు ఎక్కడి వరకు ఉన్నాయన్న మేకలకు?
ఇక్కడ దాకా
ఉంటున్నాయా? ఉంటాయా?
ఏమో పొద్దున పొద్దున
పిల్లలు ఈ ఈ పైన ఉన్నాయి పిల్లలా?
ఆ పిల్లలు చిన్న పిల్లలు, గొర్రె పిల్లలు, మేక పిల్లలు పైన
పైన పెట్టిర్రా? దానికి నీళ్ళు లేవా?
అవి నీళ్ళు అంటాయి తెలియక
ఓకే, మంచిగానే ఉన్నాయి అవి.
ఆ నీళ్ళు మంచిగా
కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని
లోపల మేకలకి వెళ్తారా
పిల్లలు ఎన్ని ఉన్నాయి? పది ఉన్నాయా?
పిల్లలు
అన్ని పైకే ఉన్నాయి అవి. మేకలు ఎన్ని ఉన్నాయి?
మేకలు యాభై
అవన్నీ నీళ్ళనే ఉన్నాయి.
అన్ని నీళ్ళు
ఎందుకు మరి వర్షం వచ్చినప్పుడు తెలియదా? బయటకు తెచ్చుకుంటే పోయేదిగా.
ఇంకొకటి వస్తాను అనుకున్నాను.
వచ్చేటప్పుడు మంచిగా వస్తుంది పొద్దున.
మరి బత్తాయి వస్తాయా?
చెప్పలేము, ఆడికే వణుకొచ్చాయి. కొన్ని గొర్రెలు కొన్ని మేకలు వచ్చినవాడికి తెలుస్తుంది,
ఆ?
వచ్చినవాడికి తెలుస్తుంది స్వామి.
అన్న ఇక్కడ కూర్చొని
వచ్చిన వాడికి చనిపోయి తెలుస్తుంది.
ఏ మమ్మీ నెచ్చుకో ఆ సార్.
వచ్చింది మమ్మీ వచ్చింది. అగో.